హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకి సరికొత్త మోడల్ tops తోటి మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా ఫ్రాక్ మోడల్ tops అనమాట. రేయాన్ కాటన్ వస్తుంది, నెక్కు వర్క్ వస్తుందండి. మీరు చూస్తుంది ఇది వచ్చేసి లావెండర్ కలర్ అనమాట. చాలా సూపర్గా ఉంది టాప్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. టాప్ మొత్తం కూడా మీకు ఫుల్ లెంగ్త్ వచ్చేస్తుంది, ఫ్రాక్ మోడల్ కదా. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మీకు ఇలా ప్రిల్ వస్తుందన్నమాట. మీకు అర్థమవుతుందా వీడియోలో? ఇక్కడ ప్రిల్ వస్తుందన్నమాట. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రాక్ అయితే. మంచి ఫ్యాబ్రిక్ అండి, మంచి షోరూమ్ క్వాలిటీ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మంచి మంచి tops, 3 pices sets చాలా లో కాస్ట్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఆషాఢం ఆఫర్ కింద అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా అందరికీ మంచి ఆఫర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇస్తున్నాను అనమాట. మనది డైలీ లైవ్ కూడా ఉంటుంది. మన లైవ్ నోటిఫికేషన్స్ కానీ ఏమన్నా చూడాలి అన్నా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. నెక్ చూడండి ఎంత బాగుందో, వర్క్ వచ్చేసి చాలా సూపర్గా ఉంది. డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది. మీకు 3/4 హ్యాండ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది టాప్ అయితే. ఇదిగోండి, టాప్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్ వస్తుంది. మీకు నడుం దగ్గర అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ వచ్చేస్తాయి. ఇలా 2 సైడ్స్ కూడా మీకు నడుం దగ్గర అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ వచ్చేస్తాయి. మంచి బ్యూటిఫుల్ టాప్ అండి, ఎవరు మిస్ కాకండి. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 4 కలర్స్ కూడా చూపిస్తాను, క్యాట్లాగ్ కూడా చూపిస్తాను అనమాట. మీకు క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మంచి ఫ్రాక్ వచ్చేసి ఇంత మంచి టాపు మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తాను. ఎంత అనుకుంటున్నారో ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. 4 కలర్స్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది మీరు చూస్తుంది ఫస్ట్ కలర్ అనమాట. మంచి లావెండర్ కలర్ అండి, మంచి ట్రెండింగ్ అవుతున్న కలరు, సూపర్గా ఉంటుంది. మీకు ఏదైనా అర్థం కాకపోయినా కూడా మీరు వీడియో కాల్ చేసినా నేను చూపిస్తాను. స్క్రీన్ మీద నెంబర్కి మీకు ఎనీ డౌట్స్ అనమాట వాట్సాప్ చేసేసేయండి. మీరు పిక్ పెట్టమన్నా పెడతాను, మీరు ఓపెన్ చేసి చూపిమన్నా చూపిస్తాను, ఎలా అయినా చూపిస్తాను. మీరు బుక్ చేసుకున్నాక ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తాను. వితిన్ 3 డేస్లో మీకు వచ్చేస్తాయండి. సండే అయితే మాత్రం కొంచెం కొరియర్ సండే ఒక్కరోజు ఆగుతుంది. మిగతా విడిగా 6 డేస్ వర్కింగ్ డేసే కాబట్టి 3 డేస్లో వచ్చేస్తుంది కన్ఫామ్గా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. మంచిగా ఎంకరేజ్మెంట్ చేస్తే మీకు ఇంకా మంచి మంచి రీజనబుల్ కాస్ట్లో మీకు ఇచ్చేస్తాను అనమాట. tops కానీ ఏవైనా శారీస్ కానీ మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఈ ఆషాఢ మాసం ఆఫర్లో ఉన్నాయి, ప్లస్ శ్రావణ మాసానికి మంచి న్యూ మోడల్స్, ఇవన్నీ మిస్ కాకూడదు అనుకున్నా కూడా మన ఛానల్ తప్పకుండా వాచ్ చేయండి. ఇది వచ్చేసి మీకు లైట్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గోవా గ్రీన్ అండి. సూపర్గా ఉంది ఈ కలర్ కూడా.
చూసారు కదా. నెక్స్ట్ ఫోర్త్ కలర్ అనమాట, యాష్ కలర్, అది కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇదిగోండి 4 కలర్స్ కూడా, లావెండరు, ఇలాచీ green, Goa green, ash colour, 4 colours కూడా చాలా సూపర్గా ఉన్నాయి. వీటిలో మీకు ఏది కావాలనుకున్నా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే, జీపే యాక్సెప్టెడ్ అండి. మీరు బుక్ చేసుకుంటే చెప్పా కదా 3 డేస్లో మీకైతే వచ్చేస్తాయి కన్ఫామ్గా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.